Minus 15, 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0.
రోదసిలో తొలి భారతీయవాసి రాకేష్ శర్మ, అంతరిక్షంలో మనోడు. భారత తొలి వ్యోమగామి రాకేష్ శర్మ జన్మదినోత్సవం 13 జనవరి సందర్భంగా ప్రత్యేక వ్యాసం. రచన శ్రీ ఎలిశెట్టి సురేష్ కుమార్, శ్రీ వర్ధనపు సుధాకర్. వినిపిస్తున్నది పప్పు భోగారావు. భారత్ తొలి వ్యోమగామి రాకేష్ శర్మ 1949వ సంవత్సరం జనవరి 13వ తేదీన పటియాలలో జన్మించారు. హైదరాబాద్ అబిడ్స్లోని సెయింట్ జార్జ్ గ్రామర్ స్కూల్లో చదివారు. భారత వైమానిక దళంలో చేరి చకచకా ఉన్నత పదవులు పొంది స్క్వాడ్రన్ లీడర్ మరియు విమాన చోదకుడు పైలట్ అయ్యారు. 1984లో భారత్ తరఫున అంతరిక్షంలోకి వెళ్లిన మొదటి భారతీయ రోదసి వ్యోమగామి అయ్యారు. 1984 ఏప్రిల్ 3వ తేదీన అప్పటి Soviet Union, ప్రస్తుత Russia కు చెందిన Soyuz T 11 rocket ద్వారా మరో ఇద్దరు రష్యన్ వ్యోమగాములతో కలిసి Baikanur అంతరిక్ష కేంద్రం నుంచి అంతరిక్షంలోకి వెళ్లినారు రాకేష్ శర్మ. అంతరిక్షంలోకి వెళ్లిన ప్రపంచపు వ్యోమగాములలో ఇతను 138వ వాడు. యూరీ గగారిన్ జగతిన తొలి వ్యోమగామి, సోవియట్ భూమికి గర్వకారణం. అలెన్ షెపర్డ్ అమెరికా పేరు అంతరిక్షంలో లిఖించిన ఆస్ట్రోనాట్. వాలెంటైనా టెరెస్కోవా రోదసిలో మహిళలకు తెరిచింది తలుపు, Russia స్త్రీశక్తికి మేలుకొలుపు. మరి ఇండియాకి చోటెక్కడా? నారదుడు మేఘాల మధ్య తిరిగాడని, అంతకుమించి ఆ పైన వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు కొలువైయున్నాడని, ముక్కంటి తనకు తానే సాటిగా కైలాసగిరిలో తపోముద్రలో నిమగ్నమైనాడని, ఇంద్రుని రాజధాని అమరావతి గగనాంతర రోదసిలో గంధర్వలోకతతులు దాటి ఉంటే భీముడు శరాల నిచ్చెన అధిరోహించి చేరుకున్నాడని ఎన్నో చదివామే. అలాంటి భరతభూమి నుంచి రోదసి చేరే నాదుడే లేడా? ఏమైంది గతకీర్తి? పురాణాలు పారాయణానికేనా? ఇంతేనా మన కర్మ అనుకునే వేళ వచ్చాడు రాకేష్ శర్మ. వేదభూమి కీర్తి పతాకం రోదసిలో ఎగరేసిన జాతి ముద్దుబిడ్డ. అతడి ఘనతను చూసి పులకించింది భరతగడ్డ. గ్రహరాశుల నధిగమించి ఘనతారల పదము నుంచి రోదసి చేరిన రాకేష్ అనే మానవుడే మహనీయుడు, శక్తియుతుడు యుక్తిపరుడు మానవుడే మాననీయుడు, అతడే భారతీయుడు.
ఊపర్ సే భారత్ కైసే దిఖా రహే హై అని ఇందిరమ్మ ప్రశ్నకు జైసే Sare Jahan Se Accha. ఈ దృశ్యం అపురూపం. ప్రియదర్శిని తీయని గళం, శర్మ విశ్వాసం మెచ్చింది భారతావని, నచ్చింది అవని. తలెత్తి చూసే ఆకాశం తలెత్తుకునేలా చేసింది రాకేశం. రాకేష్ శర్మ ప్రయాణించిన వాహక నౌక పేరు సోయజ్. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ISRO మరియు Russia కు చెందిన సోవియట్ స్పేస్ ప్రోగ్రాం ఇంటర్కాస్మోస్ సమన్వయ కార్యక్రమమైన ఈ యాత్ర శాల్యూట్ 7 రోదసీ స్టేషన్లో 8 రోజుల పాటు కొనసాగింది. ఈ యాత్రలో 35 ఏళ్ల రాకేష్ శర్మతో పాటు Russia కు చెందిన ఇరువురు వ్యోమగాములు ప్రయాణించారు. వీరి యాత్ర సోయజ్ T-11లో 1984వ సంవత్సరం ఏప్రిల్ 2వ తేదీ ప్రారంభమైంది. ప్రయాణ సమయంలో రాకేష్ శర్మ హిమాలయాలలో జలవిద్యుత్ శక్తి ప్రాజెక్టులకై ఛాయాచిత్రాలను తీశాడు. Indian Space Research Organisation ISRO మరియు సోవియట్ ఇంటర్కాస్మాస్ స్పేస్ ప్రోగ్రాం మధ్య ఉమ్మడి కార్యక్రమంలో భాగంగా 7 రోజుల 21 గంటల 40 నిమిషాల పాటు అంతరిక్షంలో అతనితో పాటు ఇద్దరు రష్యన్ వ్యోమగాములు ఉన్నారు. రోదసి నుంచి తిరిగొచ్చాక Russia ఇతన్ని Hero of Soviet Union అనే బిరుదునిచ్చి గౌరవించింది. భారతదేశం రాకేష్ శర్మను ఆయనతో ప్రయాణించిన రష్యన్ వ్యోమగాములు ఇరువురిని Ashok Chakra అవార్డులతో సత్కరించింది. రాకేష్ శర్మ మరియు వింగ్ కమాండర్ రవీష్ మల్హోత్రా ఇద్దరూ ఈ యాత్రకు పోటీ పడ్డారు. అదృష్టం రాకేష్ శర్మను వరించింది. వీరిద్దరూ జీరో గ్రావిటీ శిక్షణ పొందారు. రాకేష్ శర్మ ప్రస్తుతం తమిళనాడులోని కూనూరు జిల్లాలో నివసిస్తూ ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతున్నారు. అదేవిధంగా శర్మ గగన్యాన్ మిషన్ కోసం నేషనల్ స్పేస్ అడ్వైజరీ కౌన్సిల్లో సభ్యునిగా భారతదేశం యొక్క అంతరిక్ష యాత్రలకు సహకరిస్తూనే ఉన్నారు. ఆయన తర్వాత భారతీయ మూలాలున్న Kalpana Chavla, Sunita Williams అంతరిక్షంలోకి వెళ్లారు. మీరింతవరకు రోదసిలో తొలి భారతీయుడు రాకేష్ శర్మ ప్రత్యేక వ్యాసం విన్నారు. రచన శ్రీ ఎలిశెట్టి సురేష్ కుమార్, శ్రీ వర్ధనపు సుధాకర్. వినిపించినది పప్పు భోగారావు.
Minus 15, 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0.
ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.